ఈరోజు మనం ఇమాన్యుయల్ మిడ్నైట్ టాక్ గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అసలిదో పెద్ద తుఫానునే సృష్టించిందనే చెప్పాలి. ముఖ్యంగా మెయిన్ ఎపిసోడ్లో మనకు చూపించని కొన్ని ప్రశ్నలు, ఇంకా అందరినీ ఆశ్చర్యపరిచిన ఆ ఓటపీల్, వీటన్నింటి వెనక ఉన్న అసలు కథేంటో పదండి ఇప్పుడు చూద్దాం. సో అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇక్కడే మొదలవుతుంది. లైవ్ సెషన్లో అడిగిన ప్రశ్నల్లోంచి దాదాపు 14 నుంచి 18 ప్రశ్నల్ని మెయిన్ ఎపిసోడ్ నుండి పూర్తిగా కట్ చేసేశారు. బహుశా ఆ ప్రశ్నలకొచ్చిన సమాధానాలు మనం వినకూడదని షోవాళ్లు అనుకున్నారేమో. మరి ఆ ప్రశ్నల్లో ఉన్న అసలు మసాలా ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా మొదటి విషయానికి వద్దాం. ఫైనల్కి వెళ్లడం కోసం ఇమ్మాన్యుయల్ వేసిన ప్లాన్. ఓట్ల కోసం అంత ధైర్యంగా ఎలా అడిగాడు? దాన్ని కొంచెం విడమరిచి చూద్దాం.
అతని స్ట్రాటజీ చాలా సింపుల్ అండి. తన ట్రాక్ రికార్డ్నే హైలైట్ చేశాడు. నేను 3 సార్లు కెప్టెన్ అయ్యాను, ఎన్నో టాస్క్లు గెలిచాను అని చెప్పాడు. ఇదొక క్లాసిక్ పవర్ మూవ్. తన విజయాల్ని జనానికి గుర్తుచేసి వాళ్ళని ఇంప్రెస్ చేసే ప్రయత్నమన్నమాట. ఆ తర్వాత వచ్చింది అసలు పంచ్. ఎలాంటి మొహమాటం లేకుండా స్ట్రేట్గా నేను టాప్ 5కి అర్హుడిని, మీ ఓటు నాకే పడాలి అని అడిగాడు. ఇక్కడ వినయం లాంటివి లేవు, కేవలం ప్యూర్ కాన్ఫిడెన్స్ మాత్రమే కనిపిస్తుంది. అయితే ప్రేక్షకులు అతని మాటల్ని అంత ఈజీగా నమ్మారా? ప్రశ్నోత్తరాల సెషన్లోనే అసలు కథ మొదలైంది. ఇక్కడే ఇమాన్యుయల్ తన గేమ్ స్ట్రాటజీని చాలా పదునైన ప్రశ్నల నుండి కాపాడుకోవాల్సొచ్చింది. మొదటి పెద్ద ప్రశ్న, సంజనను ఎందుకు సెలెక్ట్ చేశావు అని. ఈ డెసిషన్ చాలామంది ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేసింది. ఎందుకలా చేశాడు? ఇక్కడే అసలు ట్విస్ట్. ఇమాన్యుయల్ ఇచ్చిన సమాధానం నిజం చెప్పాలంటే చాలా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అతను చాలా నిజాయితీగా, అవును, నేను సేఫ్ గేమ్ ఆడాను, ఆ టైంలో ఇంట్లో వాళ్ల మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను అని ఓపెన్గా ఒప్పుకున్నాడు. రియాలిటీ షోలో ఇంత ఓపెన్గా ఉండటం చాలా రేర్ కదా. కానీ ఆడియన్స్ అతన్ని అంత సులభంగా వదిలిపెట్టలేదు. నెక్స్ట్ క్వశ్చన్ ఇంకా టఫ్గా ఉంది. సరే, ఆమెను సెలెక్ట్ చేసింది నువ్వే కదా, మరి మాన్స్టర్ టాస్క్ నుండి ఎందుకు తీసేశావు?
దానికి అతను చెప్పిన రీజన్ ఏంటంటే, అది దివ్యకు తిరిగి చేసిన ఒక ఫేవరట. గతంలో దివ్య తనకు బ్లైండ్గా సపోర్ట్ ఇచ్చిందని, అందుకే ఆమె అడిగినప్పుడు కాదనలేకపోయానని చెప్పాడు. ఇది చూస్తుంటే ఒక కాంప్లెక్స్ లాయల్టీ వెబ్లా అనిపిస్తోంది.
ఇక ఆడియన్స్ ఊరుకుంటారా చెప్పండి? తనుజతో అతని రిలేషన్ గురించి అడగకుండా ఉంటారా? అదే నెక్స్ట్ క్వశ్చన్. దాన్ని చాలా సింపుల్గా కొట్టిపారేశాడు. వాళ్ళు జస్ట్ కాలేజ్ ఫ్రెండ్స్లా కనెక్ట్ అయ్యారని, అంతకుమించి ఇంకేమీ లేదని చెప్పాడు. ఇది నిజమే అంటారా, లేక ఒక క్లాసిక్ డైవర్షన్ అంటారా?
నామినేషన్లప్పుడు అతని టెన్షన్ను ఆడియన్స్ చాలాసార్లు గమనించారు. దాని వెనకున్న రీజనేంటో తెలుసుకోవాలనుకున్నారు. చూశారా, ఫ్యాన్స్ కళ్ల నుండి ఏదీ తప్పించుకోలేదు.
ఇమ్మాన్యుయల్ ప్రకారం అది టెన్షన్ కాదట, తోటి హౌస్మేట్స్కు నెగటివిటీ ఇవ్వడం ఇష్టం లేకపోవడమేనట. ఇది మంచి మనసా లేక ఒక స్ట్రాటజిక్ ఆన్సరా?
ఆ తర్వాత తనతో పాటు ఫైనల్ వరకు ఎవరు వస్తారని ప్రేక్షకులు అతని అంచనాను అడిగారు. ఇక్కడే అతని మైండ్లో ఉన్న అసలు లెక్కలు బయటపడతాయి.
సో ఇది అతను అంచనా వేసిన టాప్ 5 లిస్ట్. ఈ లిస్టు చూస్తే అతని గేమ్ ప్లాన్, అతని లాయల్టీస్ ఎవరి పట్ల ఉన్నాయో మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది.
సరే, లైవ్ Q&A అయిపోయాక ఇమ్మాన్యువల్ హౌస్మేట్స్తో ఈ ప్రశ్నల గురించి మాట్లాడాడు. మనం అనుకున్నట్టే అది కొంత గొడవకు దారితీసింది.
తనుజ అతనిని సూటిగా నిలదీసింది. కొత్తవాళ్లు రాకముందే తనమీద అతనికున్న సాఫ్ట్ కార్నర్ తగ్గిపోయిందని ఆరోపించింది. ఆమె మాటల్లోనే చెప్పాలంటే, వైల్డ్ కార్డులు రాకముందే నాపై నీకున్న సాఫ్ట్ కార్నర్ తగ్గింది. ఇది చాలా పెద్ద ఆరోపణే కదా.
అయితే అంతా డ్రామానే కాదు. ఇంట్లో అతని స్ట్రాంగెస్ట్ బాండ్స్లో ఒకటైన కళ్యాణ్తో అతని ఫ్రెండ్షిప్ గురించి కూడా ఆడియన్స్ అడిగారు.
దీనికి ఇమ్మాన్యుయల్ సమాధానం చాలా సింపుల్ అండ్ క్లియర్గా ఉంది. వాళ్ల మధ్య ఉన్నది కంప్లీట్గా జెన్యున్ బాండ్ అని చెప్పాడు. గేమ్ లేదు, స్ట్రాటజీ లేదు, ఓన్లీ ఫ్రెండ్షిప్ మాత్రమే.
సరే, ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతోందో ఒక చిన్న లుక్ వేద్దాం.
ఇద్దరూ కంటెస్టెంట్స్ తనుజ మరియు భరణి ఓట్ అపీల్ టాస్క్ అనే ఒక అగ్ని పరీక్షకు వెళ్లబోతున్నారు. ఇది వాళ్ల ఫ్యూచర్ని డిసైడ్ చేసే చాలా కీలకమైన మూమెంట్.
ఇక అసలు విషయం ఏంటంటే, తన వాదన వినిపించుకునే అవకాశం తనుజకు దొరుకుతుందట. ఇది ఎపిసోడ్ను చాలా ఎమోషనల్గా మార్చబోతుంది. సో టిష్యూలు సిద్ధంగా ఉంచుకుంటే మంచిదేమో.
ఈ విశ్లేషణ అంతా చూసాక మనకు ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. ఇమాన్యుయల్ గేమ్ ప్లాన్ ఏంటి? అది కొన్ని పక్కా లెక్కలతో వేసిన ఎత్తుగడలు, కొన్ని నిజమైన స్నేహాలు, ఈ రెండింటి కలయికనమాట. అయితే ఇదంతా మన ముందు ఒకే ఒక్క చాలా పెద్ద ప్రశ్నను నిలబెడుతోంది. అదేంటంటే, ఇలా సేఫ్ గేమ్ ఆడుతూ చేసిన సాయానికి బదులు తీర్చుకుంటూ వెళ్లే ఈ స్ట్రాటజీ చివరికి అతన్ని టైటిల్ విన్నర్గా నిలబెట్టడానికి సరిపోతుందా?